తెలంగాణలో B టాక్స్, are tax పోయింది, ఇప్పుడు B టాక్స్ వచ్చిందంట. ఆర్ ట్యాక్స్ కూడా ఉంది, B టాక్స్ కూడా ఉంది. B టాక్స్ అంటే ఏంది? బట్టి విక్రమార్క ట్యాక్స్ ఏమో మరి. ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన ఆరోపణలు, అది మంచిగా నడుస్తుంది. తెలంగాణలో ఆర్ ట్యాక్స్ కాకుండా కొత్తగా మరో మంత్రి చూడండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక కొత్త ట్యాక్స్ మాకు నిన్ననే తెలిసింది. మొన్నటి వరకు ఉన్న ఆర్ ట్యాక్స్ తో పాటు కొత్త ట్యాక్స్ అట, B ట్యాక్స్ అట.
మంచిగా కథ అది.
మరి B ట్యాక్స్ ఏదో మాకు తెలియదు. ఈ B ట్యాక్స్ 8 నుంచి 9% బిల్లుల మీద తీసుకుంటుందంట.
అమ్మ
ఏ బిల్లు పెండింగ్ ఉన్నా ఆ బిల్లు B ట్యాక్స్ ద్వారా 8 నుంచి 9% ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలా, ఫైనాన్స్ నుంచి డబ్బు రావాలంటే B ట్యాక్స్ కట్టాలా.
అమ్మ
ఎవరి డిపార్ట్మెంట్ వారికి నువ్వు ఆర్ ట్యాక్స్ పెట్టుకుంటే నేనెందుకు B ట్యాక్స్ పెట్టుకోవద్దని ఒక మంత్రి గారు B ట్యాక్స్ పెట్టుకున్నారు. ఆ B ట్యాక్స్ 8 నుంచి 9% తీసుకొని కాంట్రాక్టర్ దగ్గర విచ్చలవిడిగా
ఎంత మంచిగుందే వీళ్ళ కథ. ఒక ఆయన ఆర్ ట్యాక్స్ పెట్టిండంట. అంటే ఆర్ ట్యాక్స్ పెడితే డబుల్ ఆర్ ట్యాక్స్, అది ఒక ఆర్ ట్యాక్స్ కాదు. మరి పైన ఉన్నారు, కింద ఉన్నారు. ఈ ఆర్ ట్యాక్స్ ఒక ఆయన పెడితే మరి మీరు అందరూ ఆర్లు పెట్టుకొని వసూలు చేసుకుంటారు, మరి మేము B ట్యాక్స్ పెట్టుకోవద్దా? ఇప్పుడు ఆర్ ట్యాక్స్ పెట్టుకొని ఆర్కు అదనంగా జిఎస్టీలు, వ్యాట్లు, ఇంకోటి ఏమంటారా టీడీఎస్లు, ఇవన్నీ కూడా కట్ అవుతున్నాయంట మళ్ళీ. ఇప్పుడు R tax, double R tax open చేస్తేనే మరి సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ ఉంటుంది. ఆ జిఎస్టీ మీద మళ్ళీ జిఎస్టీ వేస్తారు వీళ్ళు. సో మరి జిఎస్టీ ఎవరికి ఇవ్వాలి? హిల్స్ రెడ్డికి ఇవ్వాలి జిఎస్టీ వసూలు చేసే బాధ్యత. లేకపోతే వ్యాట్ అన్ని ఇవ్వాలి ఆయనకు అట్లీస్ట్ వరస్ట్ కేసులో. ఇక మళ్ళీ ఆడుకో ఈడుకో ఇంకో కొంతమంది ఉంటారు కదా ఈ బ్యాచ్, వీళ్ళందరూ ఈ టీడీఎస్లు ఇట్లాంటివన్నీ వసూలు చేసుకుంటారు అంటే అంత మంచిగా ఉంది కథ చూడేది. అది దోసుకోవడం అంటే దోసుకోవడానికి ఎన్ని దారులు ఉంటాయో, ఎన్ని మార్గాలు ఉంటాయో ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉంటే అర్థమవుతా ఉంది. అమ్మని అమ్మ కాంగ్రెస్ పార్టీ మంచిగానే ఉంది. కర్ణాటకలో 40% కమిషన్ తోటి బీజేపీ పోయింది. ఇప్పుడు ఆడ 40% పోయి 15 దాటిందంట ఆడ. ఇప్పుడు ఈడ ఉన్నటువంటి సర్కారు కూడా మరి బాగానే గట్టిగానే ఈ లెక్క ప్రకారం చూస్తే ట్రిపుల్ ఆర్కు డబల్ ఆర్కు ఎంత పోతా ఉంది, డబల్ ఆర్ ట్యాక్స్ ఎంత, ఇప్పుడు B ట్యాక్స్ ఎంత, మరి మన నల్గొండల మళ్ళీ you tax, ఇంకోటి ఏందయ్యా కే ట్యాక్స్, వి ట్యాక్సా, you tax, K tax, V Khammam పోతే పి ట్యాక్స్, ఇటు మన కరీంనగర్ పోతే మన పొన్నవన్న ఇది ఒక పి ట్యాక్సు, మళ్ళా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అదొక ఎస్ ట్యాక్సు, ఇట్లా అన్ని ట్యాక్సులు ఉన్నాయని కొంపదీసి. ఊరిని అమ్మ ఏం ట్యాక్స్ల పంచాయతీరా నాయన. తెలంగాణ మొత్తం ట్యాక్స్లు అంటే ఏందో కూడా వీళ్ళు చూపిస్తూ ఉన్నారు.
పెండింగ్ బిల్లుల విషయంలో బిల్లులు కూడా మరి పూరి పైసలు ఎట్లా వస్తున్నాయని అంటే నెలకు 1000 కోట్లు బాకీ చేస్తున్నారు.
నెలకు కాదే ఆరానికి ఒక
13 వారాల, సారీ వారానికి 1000 కోట్లు, 13 వారాలలో 13,000 కోట్లు చేసారు.
అదే అదే
13 వారాలలో 13,000 కోట్లు బాకీ తీసుకొచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా
ఎంత మంచిగా చెప్తున్నాడు చూడు, ఈయన మంచిగా చెప్తున్నాడు, మంచి రాముడు మంచి బాలుడు లెక్క ఎంత మంచిగా చెప్పాలో అంత మంచిగా చెప్తున్నాడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. నిజంగా కూడా వారానికి 1000 రూపాయలు తెస్తున్నారు, 1000 కోట్లు తెస్తున్నారట. తెచ్చిన అంటే మొత్తం మళ్ళా ఈ కాంట్రాక్టర్లకి వీళ్ళకి మళ్ళీ తెచ్చినాయి పోనీ రైతు బంధు, గా ముసళ్ళ పింఛన్లు పెంచు ఇట్లాంటివి ఏం లేయి.
అవన్నీ పోయినాయి. అవన్నీ పోయి ఈ తెస్తురు, ఆడికెళ్ళి అప్పు తెస్తురు 1000 కోట్లు. ఈ 1000 కోట్లు అనగానే ఈ 1000 కోట్లు బీ ట్యాక్స్ కింద కొన్ని కాంట్రాక్టులు కేర్ చేసి అలా 8%, ఈ ఆర్ ట్యాక్స్ కింద డబుల్ ఆర్ ట్యాక్స్ కింద అవి అక్కడ డబ్బులు ఇచ్చేసి అల్లకెళ్ళి కొంత పర్సెంటేజ్ వ్యాట్లు డిఎస్టీలు హిల్స్ రెడ్డికి ఇచ్చుడు, ఇట్లాంటివన్నీ చేసుకుంటారు అంట. ఎంత మంచిగా చెప్తున్నారు చూడు ఆయన. మరి తెచ్చినటువంటి అప్పు పోని ఈ సంక్షేమానికి వాడిరు, ఈ అభివృద్ధి కోసం వాడిరు, గీ కాంట్రాక్ట్ గీ ప్రాజెక్ట్కి ఏదైనా వాడిరు అంటే అది అనుకోవచ్చు, సరే అది ఆస్తి లేదా పేద ప్రజలకు పోతుంది అని. కానీ అది ఏం లేదు, ఇప్పుడు కాంట్రాక్టర్లకు పోతున్నాయి, అలా కమిషన్లు వస్తున్నాయి. ఇప్పటికి ఎన్ని తెచ్చిర్రు అయ్యా వచ్చిన కాడ నుంచి? ఎన్ని కోట్లు తెచ్చిర్రు? 18,000 కోట్లు అయ్యాయే. ఇప్పుడు నిన్న కూడా తెచ్చిర్రు. మొత్తం బాగానే అయింది, 30 కోట్ల దగ్గరికి వచ్చిర్రు దగ్గర దగ్గర. మంచిగానే ఉంది.
బాండ్లు ఇలా అరాక్స్ పెట్టిర్రు. 4,000 కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ల బాండ్లు విక్రయం చేస్తున్నారు. అంటే మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఈ మార్చి కాగానే ఏప్రిల్ కోసం మళ్ళీ 4,000 కోట్ల రూపాయలు. అంటే జీతాలు వేసేందుకు బాకీలే, బిల్లులు వేసేందుకు బాకీలే. మరి రాష్ట్రం ఏ రకంగా మరి ముందుకు పోతుందో మాకు అర్థం కావడం.
అరే ఒక్క నిమిషం ఆగురు, మీకు చిన్న పోల్ పెడతా. అసలు ఆర్ ట్యాక్స్ అంటే ఏంది ప్రజలు ఏమనుకుంటారు చెప్పాలబ్బా. అసలు ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది, బి ట్యాక్స్ అంటే ఏంటిది, మీరే కింద కామెంట్ పెట్టండి, నేను ఒకటి పెడతా, లేకపోతే ఇలా పెట్టరనే పెట్టరు, ఇంకా కామెంట్ అదేంది. కానీ ఇలా ఒకసారి ఈ కామెంట్లలో పెట్టరు మీరు. ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది మీరే చెప్పాలి. ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది, లేకపోతే బి ట్యాక్స్ అంటే ఏంటిది, మీరు ఆర్ అంటే మీరు ఏమనుకుంటారు అనేది పెట్టుర్రి, ఒకసారి చూద్దాం. ఒకసారి పెట్టండి ఈ కామెంట్లో పెట్టుర్రి. ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది? Are tax, are tax అంటే ఏంటిది? రేవంత్, రాహుల్ రేవంత్ ట్యాక్స్ అంటాయి బాబు. ఊరి మంచిగానే ఉంది కథ, జర పెట్టిరి పెట్టిరి, ప్రజలు కూడా చూస్తారు. ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది ప్రజలారా కొట్టురి. రేవంత్ ట్యాక్స్ అంట, ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ ట్యాక్స్ అంట, A to Z tax అంట. అగో రాహుల్ అని అమ్మ, ఇది కథ కొత్త పెద్దగా ఉంది. రాహుల్ రండమేస్త్రి ట్యాక్స్ అంట, రెడ్డి ట్యాక్స్ అంట, భరత్ చెప్తా ఉన్నాడు. బట్టి ట్యాక్స్ అంట, ఆర్ ట్యాక్స్ అంటే రండగాన్ ట్యాక్స్ అంట, రేవంత్ ట్యాక్స్ అంట, ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి ట్యాక్స్ అంట, బి ట్యాక్స్ అంటే బట్టి ట్యాక్స్ అంట, రండ ట్యాక్స్ అంట. చెప్తా ఉన్నారు చూడు, my world works Rahul రండ ట్యాక్స్ అని పెడతా ఉన్నారు. మంచి క్లారిటీ ఉంది ప్రజలకు. రండ ట్యాక్స్, రేవంత్ రాహుల్ ట్యాక్స్, రండ ట్యాక్స్, రండారెడ్డి ట్యాక్స్, ఊరినేమో రేవంత్ ట్యాక్స్ సూపర్ అన్న అంట. ఏ ట్యాక్స్ చెప్పవే నువ్వు సాంగాను. ఏ ట్యాక్స్ అంటే బి ట్యాక్స్ అంటే బట్టి ట్యాక్స్, రేవంత్ రెడ్డి ట్యాక్స్, రండగాన్ ట్యాక్స్, ఏంది are tax, Revanth tax ఏమో, రండ రేవంత్ ట్యాక్స్, రండ ట్యాక్స్ అంటే క్లారిటీ ఉంది జనాలకి. మనం ఏం పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. గుంపు మేస్త్రి ట్యాక్సు, రండ రేవంత్ ట్యాక్సు, రాహుల్ రేవంత్ ట్యాక్సు, రండ రేవంత్ ట్యాక్సు, రండ ట్యాక్సు, మంచిగానే ఉంది. అంటే క్లారిటీ ఉంది, ఇక చాలే, క్లారిటీ ఉంది జనాలకి. అంటే ఆర్ ట్యాక్స్ అంటే ఏంటిది, బి ట్యాక్స్ అంటే ఏంటిది అనేది వాళ్ళ క్లారిటీ ఉంది. మహానుభావులు మీరు కూడా, ఎలాంటి మహేశ్వర రెడ్డిలకి మంచి స్మార్ట్ ఉన్నారు మీరు కూడా.